జాతీయ అఖిల భారత బీసీ సంఘటన సమితి ఏర్పాటు చేసినటువంటి మన మేము అన్న అన్న అని పిలుస్తాము, మా శ్రీనివాస్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు, సోదరులు, సోదరీమణులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ అన్ని విషయాలు చెప్పారు, నేను చెప్పడానికి ఏం లేదు. కాకపోతే నా అనుభవంలో నేను ఒక రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళి అంటే ఒక పది మంది మన బీసీలో కూర్చున్న దగ్గర మనం ఇప్పుడు నిలబడొచ్చు కదా, మనకు అవకాశం ఉంది కదా అని అక్కడ ఒక విషయాన్ని తీసుకొస్తే అక్కడ ఏమంటారంటే, పలానా రమేష్ దగ్గర యాభై లక్షలు ఉన్నాయంటక్క, మనం నిలబడితే గెలుస్తామా, ఏ పోన్లే నెక్స్ట్ టైం చూద్దాం. పలానా అన్న దగ్గర ముప్పై లక్షలు ఉన్నాయంట, మనం గెలుస్తామా, పోన్లే తర్వాత చూద్దాం. అంటే డబ్బు ఉంటేనే గెలుస్తారా? ఇంతకుముందు డబ్బు లేని వాళ్ళు ఎంతమంది అండి మనల్ని పరిపాలించలేదు? డబ్బే ముఖ్యం కాదు కదా. ఈరోజు డబ్బు తీసుకొని ఓటేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అప్పు తీసుకొచ్చి మనం డబ్బులు పెట్టి గెలిచి నిలబడినా మనకే ఓటేస్తారనే నమ్మకం లేదు. కాబట్టి అలాంటి ఆలోచనలు ముందుగా పెట్టుకునేది మన బీసీలే. అగ్రకులాల వాళ్ళు అది ఆలోచించరు, డబ్బులు పెడతారు, మనతో మంచిగా ఉంటారు. కానీ మనము ఎంతసేపు డబ్బే, ఆమె దగ్గర డబ్బు ఉంది, ఈయన దగ్గర డబ్బు ఉంది, ఈయన దగ్గర ఉంది, ఆమె దగ్గర ఉంది, మనం నిలబడితే వస్తామా, వద్దులే నెక్స్ట్ టైం. ఇంకెన్ని నెక్స్ట్ టైంలు మనకి స్వాతంత్రం వచ్చి నెక్స్ట్ టైం ఎన్నో గడిచిపోయినాయి, కొన్ని తరాల వాళ్ళు కనుమరుగైపోయారు. కాబట్టి ఇప్పటికైనా డబ్బుని దృష్టిలో పెట్టుకోకుండా ఇప్పుడు మనకు ఉన్నటువంటి అవకాశాలు ఇంకా ఉన్నాయి. ఎమ్మెల్యేలు అయిపోయింది, ఎంపీలు అయిపోయింది. మన గ్రామ స్థాయిలో మనకంటూ చిన్న, అది చిన్నవి కాదు, గ్రామంలో ఒక సర్పంచ్ గెలిసేండు అంటే రాష్ట్రంలో సీఎంతో సమానం, వార్డు మెంబర్లు ఎమ్మెల్యేలతో సమానం. కాబట్టి డబ్బుని దృష్టిలో పెట్టుకోకుండా ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఒక పార్టీని మనకి పోస్ట్ ఇవ్వాలి, అయ్యో మనకి ఇవ్వలేదు కదా, మన డబ్బు లేదు అందుకే మనకి ఇవ్వలేదేమో టికెట్ అని ఆలోచించకుండా వ్యక్తిగతంగా ఒక పది మంది మన ఇంట్లో నలుగురు ఉంటామండి, అమ్మ నాన్న భార్య భర్త, నాలుగు ఓట్లు చాలు మనకు, మన ఓట్లు మనం వేసుకోవడానికి. కాబట్టి ముందుకొచ్చి ధైర్యంగా నిలబడదాము. మనమేంటో అగ్రకులాలు కావచ్చు, పార్టీలు కావచ్చు, మనమేంటో వాళ్ళకి చూపించాలి అని చెప్పేసి నా ఉద్దేశము. ఈ సదావకాశాన్ని ఇచ్చినందుకు ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను. అందరికీ మరొకసారి ధన్యవాదాలు.